హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. భారతదేశంలో పన్నెండు వేల మందిని పిన్ కోడ్ ఓనర్స్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అని చెప్పేసి వైరల్ పే కంపెనీ నుంచి మేనేజ్మెంట్ తరపు నుంచి మేము డిసైడ్ అయ్యాము. సో దానిలో భాగంగానే మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా మన దగ్గర చాలామంది వ్యక్తులు డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నారు. వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఆల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ పే గురించి ప్రమోట్ చేస్తున్నారు చక్కగా. మీకు చాలామంది కూడా యూజర్స్ వస్తున్నారు. బట్ ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. సో ఎవరైతే సపోర్ట్ చేయట్లేదు అంటే గ్రూప్లోకి వందల మందిని తెచ్చేసి యాడ్ చేసేస్తే సో కొంత ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతుంది. కేవలం వన్ ఒకే ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ అవుతుంది. అదేంటంటే వన్ ఆపర్చునిటీ లింక్ పంపించేస్తున్నారు, దాన్ని ఏం చేస్తున్నారు, డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. వాస్తవంగా వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనేది సో ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్న డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పటిదాకా డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక దిక్సూచిగా వైరల్ పే వన్ ఆపర్చునిటీ అవ్వబోతుందండి. సో బేసిక్గా మనకి సపరేట్గా నిజంగానే యూజర్స్ కావాలి అని అంటే ఒకే ఒక వీడియో అఫీషియల్గా కంపెనీ నుంచి డిజిటల్ మార్కెటింగ్ కనుక మనం చేస్తే వేల మంది, లక్షల మంది యూజర్లు వస్తారు సార్, డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే బెనిఫిట్ ఉంది అని అంటే, సో బెనిఫిట్ ఉంది అని అంటే డెఫినెట్లీ ఎవరైనా సరే ఆ యాప్ను వాడతాం. ఈవెన్ నెలకి ఐదు లక్షలు, పది లక్షలు, మూడు లక్షలు సంపాదించేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేదా ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే బెనిఫిట్ ఉంది అని అంటే ఖచ్చితంగా వాడతాము. గూగుల్ పే, ఫోన్పే, అదేవిధంగా వచ్చిన ప్రతి యాప్ను కూడా ఆ విధంగానే వాడాము. అయితే ఇక్కడే ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మన వాళ్ళు ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నారు, అది ఆల్రెడీ ముందే చెప్పాను. దయచేసి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇన్ఫర్మేషన్ గురించి వాళ్ళకి చెప్పాలండి. మీరు ఏం చేస్తారంటే ఆ వీడియో కింద ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ పెట్టేసుకోండి. చక్కగా ఆ వాట్సాప్ గ్రూప్లోకి వాళ్ళు వచ్చేస్తారు. సో వాళ్ళు వచ్చేసిన తర్వాత మీరు వాళ్ళకి సపరేట్గా ట్రైనింగ్ సెషన్స్ మేము కూడా హెల్ప్ చేస్తాం, మేము కూడా మీ మీటింగ్స్కి వస్తాము, ఓకేనా? పొరపాటున ఎవరన్నా వందల మందిని తెచ్చి గ్రూపుల్లో జాయిన్ చేసేసి వాళ్ళ కనుక సపోర్ట్ ఇవ్వలేదు అని అంటే, ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఎవరైతే గ్రూప్లో యాక్టివ్గా ఉండి సపోర్ట్ చేస్తారో వాళ్ళని వాళ్ళ కింద వేయడం జరుగుతుంది. ఉదాహరణకు నేనున్నాను, ఒక పది మందిని తెచ్చి గ్రూప్లో యాడ్ చేసేసాను, వాళ్ళకి నేను సపోర్ట్ ఇవ్వలేదు అనుకోండి, గ్రూప్లో ఎవరైతే బాగా వర్క్ చేస్తున్నారో వాళ్ళని కంపెనీ ఏం చేస్తుంది అని అంటే వాళ్ళకి యాడ్ చేసేస్తుంది. యాడ్ చేసేసిన తర్వాత నా రెఫరల్ లింక్లో వాళ్ళు ఉండరు, ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వాళ్ళ రెఫరల్ లింక్లో మాత్రమే ఇస్తారు. సో అంతేనండి. సింపుల్గా ఈ మీటింగ్ యొక్క ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, యాడ్ చేసే ముందు సబ్జెక్ట్ చెప్పండి. సబ్జెక్ట్ చెప్పిన తర్వాత వాళ్ళు వదలమన్నా వదలరు. చాలామంది లీడర్స్ ఇనీషియల్గా స్టార్టింగ్గా వర్క్ చేసేసి లింక్ డౌన్లోడ్ చేసి వందల మందిని తెచ్చేసి దాంట్లో యాడ్ చేసేసి వెళ్ళిపోతున్నారు. సో మాకెవరన్నా ఫోన్ చేసి మా లీడర్ మాకు సపోర్ట్ చేయట్లేదు సార్ అని అంటే డెఫినెట్లీ వాళ్ళ యొక్క అఫిలియేట్ ఐడి తీసేసి ఎవరైతే వర్క్ చేస్తున్నారో మేము ఐడెంటిఫై చేస్తున్నామండి. ఆ వర్క్ చేసేటువంటి వ్యక్తుల్ని వీళ్ళకి ట్యాగ్ చేసి వీళ్ళకి సపోర్ట్ ఇస్తాం, అంతే. ఈ విధంగా గ్రో అయిపోతాము. సో చక్కగా కష్టపడండి, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టద్దు. మొదటి నుంచి చెప్తానే ఉన్నాము, పెట్టుబడులకి చాలా వ్యతిరేకం మేము. సో ఈజీ మనీకి అలవాటు పడద్దండి. ఫ్రీ యాప్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి వందల యాప్లు ఫోన్లో పెట్టుకొని వేరే ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏదన్నా వస్తే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మేము ఏ యాప్ తీసుకొచ్చినా సరే, లేకపోతే ఏ కంపెనీనైనా సరే ఇంతకుముందు మనం ప్రమోట్ చేసినా సరే, సో ఒకటికి వంద సార్లు దాని సెక్యూరిటీ చెక్ చేస్తామండి మేము. ఇప్పుడు లక్కీగా వైరల్ పే వచ్చింది. ఎవరు కూడా ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా సక్సెస్ లైఫ్లో ఎలా అవుతారో వైరల్ పే కంపెనీ అనేది చేసి చూపిస్తుంది. అందరూ మాటలతో చెప్తారు, ఈ కంపెనీ అయితే వందకు వంద శాతం చేసి చూపిస్తుంది. సో చరిత్రలో వైరల్ పేకి ఒక పేజీ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీనికి కావాల్సింది కేవలం ఓర్పు, పేషెన్స్. యాప్స్ కొంచెం స్లో అయిందనుకోండి ఏమైందండి, ఇంకొక నిమిషం ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తాం అంతే కదా. సో బ్యాక్ ఎండ్ మేము ఎంత వర్క్ చేస్తున్నామో మీకు తెలియదు, ఫ్రంట్ ఎండ్ మీకు టాస్క్ రాకపోతే మీరు ఇబ్బంది పడతారా, ఇబ్బంది పడుతున్నట్టు ఫీల్ అవుతారు. సో ఆ మాత్రం ఓర్పు లేకపోతే లైఫ్లో ముందుకు ఎలా ఎలా వెళ్తాం సార్? మనం మనం పుట్టాలంటేనే తొమ్మిది నెలల సమయం పట్టిద్ది. అలాంటిది ఇన్స్టెంట్గా మనీ రావాలి, ఇన్స్టెంట్గా కోటీశ్వర్లు అయిపోవాలి అనేటువంటి మైండ్ సెట్ని బయటకు వచ్చేసేయండి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీరు బయటకు వచ్చేసేయాలి. తెలుగు రాష్ట్రాల్లో ఏదన్నా డబ్బులు పెట్టించే కంపెనీ ఏదన్నా రావాలి, ఇన్వెస్ట్మెంట్ పెట్టించే కంపెనీ ఏదన్నా రావాలి అని అంటే గజ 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 వనకాల. ఓకేనా? ఎందుకంటే ఎవరు సార్ కష్టపడి డబ్బులు సంపాదించాం సార్ మనం, ఎవరు కొంపలు కొట్ల. సో ఆ కష్టపడే డబ్బుల్ని చాలా జాగ్రత్తగా మీకు నచ్చిన చోట, అంటే లీగాలిటీస్ పర్ఫెక్ట్గా ఉండే చోట ఇన్వెస్ట్ చేసుకోండి. వైరల్ పేలో అయితే ఇన్వెస్ట్మెంట్ వద్దు. ఓకేనా? ఫైనల్ అండి, మీ టైమే మీ ఇన్వెస్ట్మెంట్. సో ఇనీషియల్గా నేను కూడా పది పైసల నుంచే స్టార్ట్ చేశాను. ఈ రోజు రోజుకి పదమూడు వందలు సంపాదిస్తున్నాను. ఎలా సంపాదిస్తున్నాను అంటే కన్సిస్టెంట్గా ఒక నెల పనిచేశాను అంతే. నెల పనిచేశాను. ఈ రోజు నుంచి నా నెక్స్ట్ డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు బతుకుతానో తెలియదులే, కానీ మినిమం టు మినిమం తక్కువలో తక్కువ రోజుకు పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఈ రోజు వస్తున్నాయి. రేపన్న రోజు రోజుకు నలభై వేలు సంపాదిస్తాను నేను, ఛాలెంజ్ చేసి చెప్తాను నేను మీకు. ఓకేనా? రైట్ అండి, thank you so much. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తెలిసి తెలిసి ఎవ్వరు ఎవరిని మోసం చేయొద్దు, ఎక్కడా తప్పులు చేయొద్దు. మీ Narasimha Reddy signing off. Thank you.